ఇక్కడ అలాగనుకోలేదు. హిజ్కియా నువ్వు మరణం వచ్చున్నావు కనుక నీ ఇల్లు చక్క పెట్టుకో, ఇదిగో దేవుడు నాకు చెప్పమని చెప్పి చెప్పినప్పుడు గోడ తట్టు తన ముఖం ముఖం తిప్పుకొని ఆ ప్రార్థన చేస్తున్నాడటండి, కన్నీళ్ళు విడుస్తున్నాడట. అంతేగాని ఆ చెప్పిన ఆ యొక్క మరి ఆ ఆ యొక్క దైవజనుడి మీద కక్ష పెట్టుకోలేదండి, కోపం పెట్టుకోలేదు. ఒకసారి మనం అర్థం చేసుకోవాలి ఈరోజు మన పరిస్థితి ఎలాగుందో ఒకసారి ఆలోచించేద్దాం. యెహోవాను ప్రార్థించగా యెహోవాకు యెషయాకు ప్రత్యక్షం ఎలాగో సెలవిచ్చాను, నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడు దావీదునకు దేవుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్ళు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించినని చెప్పి ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్యమును నీకు ఇచ్చేదను. ఎన్ని సంవత్సరాలండి? పదిహేను సంవత్సరాలు. హిజ్కియాను జ్ఞాపకం చేసుకున్నాడా దేవుడు? హిజ్కియా దేవుణ్ణి అడిగాడు, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. హిజ్కియా జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించాడు. దేవుని స్తోత్రం. దానికి గుర్తుగా ఆ, ఆ యొక్క ఆహాజు యొక్క ఎండ గడియారము పది మెట్లటండి కిందకి జరగవలసిన ఆ నీడ పైకి వెళ్ళింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథం నూట ముప్పై ఆరు ఇరవై మూడులో ఒక వచనం ఉంటుంది, మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయనను మనలను జ్ఞాపకము చేసుకొనెను. దీనదశలో ఉన్నప్పుడు ఎవరు జ్ఞాపకం చేసుకుంటాడట? దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏ దశలోనటండి? దీనదశలో. దీన దశలో నేనున్నప్పుడు నన్ను మరువనిది నీ కృప, నేనీ స్థితిలో ఉన్నానంటే కేవలం అది నీ కృప, నీ కృపయే నాకు ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ, నీ కృపయే నాకు ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ. కృప కృప నీ కృప, కృప కృప క్రీస్తు కృప, కృప కృప నీ కృప, కృప కృప క్రీస్తు కృప. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నమ్మిక ఎంచుచున్నాను. కృపా కృపా నీ కృపా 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 క్రీస్తు కృపా. హల్లెలూయా. ఏ కృప అటండి? దేవుని కృప. దేవుని స్తోత్రం. హిజ్కియాని జ్ఞాపకం చేసుకున్నాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగించాడు. దేవుని స్తోత్రం. మొదటిగా ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడు చెప్పుకున్నాం? యోసేపుని జ్ఞాపకం చేసుకున్నాడు, ప్రధానమంత్రిగా చేశాడు. దేవుని స్తోత్రం. జ్ఞాపకం చేసుకోమని అడిగిన ఆ పానరేఖల అధిపతి మర్చిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా ఎవరిని చెప్పుకున్నామండి? అన్నాని జ్ఞాపకం చేసుకున్నాడు. చక్కటి కుమారుని సమూయేలుని, ఈ యొక్క మరి సమూయేలు భక్తుడినే దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం. సమూయేలు ప్రవక్తనిచ్చాడు. తర్వాత సిలువలో దొంగని జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభువారిని వేడుకున్నాడు. రక్షణ ఇచ్చాడండి. రక్షణకి మించినది ఏది కూడా లేదు. ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లున్నా, ఎంత ధనమున్నా, ఎంత మన పరిస్థితి ఎంత అంతస్తుకి ఎదిగినా సమస్తము ఇక్కడికే పరిమితం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రక్షణ అనేది లేకపోతే ఈ లోకంలో ఏదున్నా అంతా కూడా సున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. నాలుగవదిగా ఇప్పుడు మనం చెప్పుకున్నాం, హిజ్కియా భక్తుడిని జ్ఞాపకం చేసుకున్నాడు. హిజ్కియా భక్తుడు వేడుకున్నాడు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అని గోడ వైపు తన ముఖాన్ని త్రిప్పుకున్నాడు. దేవుని వేడుకున్నాడు, కన్నీళ్లు చూచాడు. తన కన్నీళ్లు విడిచట చూచి తిని అంటున్నాడు. ఈరోజు నీ కన్నీరు చూస్తున్నాడు, నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీ మనసును చూస్తున్నాడు, నీ యథార్థతను చూస్తున్నాడు, నీ నడవడికను చూస్తున్నాడు, మన ప్రవర్తన చూస్తున్నాడు, మన సమస్తాన్ని చూస్తున్న దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. హల్లెలూయా. తగిన ప్రతిఫలాన్ని ఇచ్చే గొప్ప దేవుడు. దేవుని స్తోత్రం. మనుషులు లోకంలో చూసినప్పుడు దీనదశను జ్ఞాపకం చేసుకోరండి. ఎవరికైనా గుర్తుందా? దీనదశలో ఎవరు కూడా మనల్ని జ్ఞాపకం చేసుకుంటారా? మనం బాగున్నప్పుడు ఎవరు జ్ఞాపకం చేసుకోరు, ఏమీ లేనప్పుడు ఎవరు జ్ఞాపకం చేసుకోరు. అన్నీ బాగున్నప్పుడు అప్పుడు అప్పుడు అందరూ జ్ఞాపకం చేసుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే మనం దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. ఈ లోకంలో నువ్వు దీనురాలుగా ఉన్నావేమో, మనం దీనదశలో ఉన్నామేమో, మనల్ని ఎవరు పట్టించుకోలేదేమో, ఎవరు మనల్ని జ్ఞాపకం చేసుకోలేదేమో, కానీ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడని మనం గుర్తుంచుకోవాలి. దేవునికి స్తోత్రం. యోనా గ్రంథము రెండో వచనం, రెండో అధ్యాయము ఏడో వచనంలో చూస్తే అక్కడ కూడా అక్కడ కూడా యోనా మొర్ర పెడుతున్నాడు. ఒకసారి అది కూడా చూద్దామా? రెండు ఏడు.
కూపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాని జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయములోనికి ఓ నీ యొద్దకి నా మనవి వచ్చెను.
నా ప్రాణము నాలో నేను యెహోవాను జ్ఞాపకం నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను.
హల్లెలూయా. యోనా గ్రంథంలో చూసినట్లయితే యోనా పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎందుకని అమ్మా అలా చూడండి రా, ఒక ఐదు నిమిషాలు నా వైపు చూడండి. పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు చేయవలసి వచ్చిందంటే యోనా మరి ఆ యొక్క నినివే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషుకు వెళ్తా ఉన్నాడు. కారణం, ఆ యొక్క నినివే పట్టణస్తుల దోషం బహుఘోరమైనది, అక్కడికి వెళితే నా పరిస్థితి ఎలాగుంటుందో, నన్ను ఏం చేస్తారో, ఏమైపోతానని ఒక భయం తను పట్టుకుని పీడిస్తూ ఉంటుండగా ఒక ఆలోచన వచ్చింది, తర్షీషుకు పోదామని వాడెక్కాడు. వాడడుగు బాగానే పోయి నిద్రపోతున్నాడు. దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. భయంకరమైన తుఫాను పంపించాడు, గాలిని పంపించాడు. పంపించి మరి ఆ యొక్క వాడంతా అతలాకుతలం అయిపోయినప్పుడు అందులో ఉన్న వారందరూ కూడా వారి వారి దేవతలను ఏం చేస్తున్నారండి? ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఏ దేవుడు రక్షించలేదు, ఏ దేవత కూడా సమాధానం ఇవ్వలేదు. అయ్యగారు యోనా గారు మాత్రం చక్కగా నిద్రపోతున్నారు. నిద్రపోతుంటుండగా ఓడ నావికుడు వచ్చాడు. వచ్చి, పోయి నిద్రపోతా, ఏమొచ్చింది నీకు? లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు, ఇంత ఇలా జరుగుతూ ఉంటే నువ్వేమి పట్టినట్లుగా ఉన్నావని చెప్పినప్పుడు.